పాపం ఒక మనిషిని ఏం చేస్తుంది? దరిద్రంలో తీసుకెళ్తది. ఎక్కడ తీసుకెళ్ళింది? ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఒక మనిషి జీవితంలో మనిషి శాపాన్ని అనుభవిస్తున్నాడన్నా, శాపగ్రస్తుడిగా బ్రతుకుతున్నాడన్న కారణం వాస్తు దోషము, వంకాయ దోషము కాదు. ఏ దోషం కాదు. కొంతమంది పనికి మాలిన ఆలోచనలన్నీ నీ జీవితాన్ని, నీ బ్రతుకుని మార్చుకున్నంతకాలం నువ్వు ఎన్ని చోట్ల పరిగెత్తినా కూడా ప్రయోజనం లేదు. ఒక్కటే నేను చెప్పేది, ఎవరు ప్రార్థన చేసినా, నువ్వు ప్రార్థన చేసినా, ఎంత గొప్ప దైవజనుడు వచ్చినా దైవజనుడి ప్రార్థన నిన్ను దీవించదు. నిన్ను దీవించేది ఏంటంటే నువ్వు వాక్యాన్ని పాటించడం మాత్రమే. నిన్ను స్వస్థపరిచేది ఏంటంటే వాక్యాన్ని పాటించడం మాత్రమే. సామెతల గ్రంథం మూడో అధ్యాయంలో ఉంది, ఆయన మాట వింటే నీ దేహానికి ఆరోగ్యం, నీ ఎముకలకి ఏం కలుగుద్దంట? సత్తువ కలుగుద్ది. మరి ఇప్పుడు నీ ఎముకలకు సత్తువ, నీ దేహానికి ఆరోగ్యం కోసం ఎక్కడ పరిగెత్తున్నా? మందిరానికి వస్తావు, వాక్యాన్ని వింటావు, కానీ పాటించవు, ఏంటి ఉపయోగం? నువ్వు శరీర సంబంధివే. అందుకే నీ జీవితంలో దేవుని కార్యం జరగట్లా. మీరు శరీర సంబంధంగా ఉంటే పిలుపునిస్తున్నాను మీకు, మీరు ఆత్మ సంబంధంగా మార్చబడండి.